వచ్చి కేజీ రూపాయి కూడా కొనేటోళ్ళు లేక మొత్తం కింద పడేసి దానిలన్నింటినీ కూడా తొక్కిచ్చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు కర్నూలులో చూస్తే ఉల్లి పంట అమ్ముకోవడానికి రైతులు తెచ్చినటువంటి దా ఉల్లిని సరిగా కొనక బారులు తిరిగి మార్కెట్ యార్డ్ నుంచి బల్లారు చౌరస్తా దాటి ఈ ట్రాక్టర్లన్నీ కూడా క్యూలో నిలబడినాయి. అంటే మళ్ళీ వర్షం వచ్చేసరికి ఆ క్యూలో నిల వర్షంలో ఉల్లిపాయలన్నీ తడిసి అదంతా కూడా మళ్ళీ పనికి రావదు, మీరు మేము కొనమనేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు ఎట్లా ఎంత అన్యాయంగా తయారైంది అంటే దాదాపుగా వెయ్యి బస్తాలు ఉల్లిపాయలు కర్నూలు దగ్గర ఉన్నటువంటి summer Munagalapadu summer storage tank దగ్గర మొత్తం ఉల్లిపాయలన్నీ కూడా పడేసిపోయిన రైతులు ఇంటికి తీసుకుపోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా వేస్ట్ అవుతుందని పడేసిపోతే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ దానిలోనే ఎత్తుకుపోతున్నారు ఫ్రీగా. ఎవరి కొద్ది వాళ్ళు మొత్తం ఆటోలు మోటార్ సైకిళ్ళు వచ్చి ఎత్తుకుపోతున్నారు. మీరు పన్నెండు వందలు ఇచ్చి కొంటుంటే రైతులు దాదాపుగా వెయ్యి బస్తాలు అక్కడ పడేసిపోయినారంటే వాళ్ళకేం డబ్బులు ఎక్కువ పడేసిపోతారా? వెయ్యి బస్తాలు పడేసిపోయినా అంటే డబ్బులు ఎక్కువ పడేసిపోతారా? నువ్వు కొంటున్నావని అక్కడ సినిమాలో షూటింగ్ ఉన్నట్టు యాక్షన్ టేక్ కట్ అంతే, కొంటున్నట్టు అలా పబ్లిసిటీ ఇస్తారు. కొన్ని కొంటారు, కొన్ని కొన్నట్టు ఆ వ్యాపారస్తులతో కొన్ని కొనిస్తారు, మిగతా ఆపేస్తున్నారు. రైతులు అట్లా వెనక్కి తీసుకుపోలేకున్నారు, దానిని అమ్ముకోలేకున్నారు. అందుకని తీసుకుపోయి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గర పడేస్తే ఎవరి కొద్ది వాళ్ళు వచ్చి ఫ్రీగా ఎత్తుకుపోతున్నారు. అంటే రైతుకు ఎంత దయనీయమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఉల్లి రైతులను కనీసం పన్నెండు వందలు పెట్టి కొంటానన్నారు, పన్నెండు వందలు కూడా సరిపోదు, కనీసము రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఇస్తే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది చెప్పి. మీరేం చేస్తున్నారు? ప్రైవేట్ వాళ్ళని కొనండి, మిగతా డబ్బులు మేము ఇస్తా ఉంటున్నారు. వాళ్ళేమో ప్రైవేట్ వాళ్ళేమో వచ్చేసి కొనకుండా ఈ రిజెక్ట్ ఇది పనికి రాదని మొత్తము వాడు వంద బ్యాగులు తెస్తే ఒక ఇరవై ఇరవై ఐదు కొంటున్నారు, డెబ్బై ఐదు రిజెక్ట్ అన్నారు. ఆ రిజెక్ట్ అనేది మీరు కొనకుండా అన్నారు. మరి ఎక్కడ మీరు ఉల్లి రైతుకు న్యాయం చేస్తున్నారు? ఇదే వెల్దుర్తి మండలంలో హుస్నాపల్లిలో ఒక రైతు రామచంద్రుడు అనేటువంటి రైతు పండించినటువంటి పంట అమ్ముకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు. ఆయన యాక్షన్ చేయలే, ఏదో లిక్కర్ పోసి లిక్కర్ తాగి యాక్షన్ చేసినాడని మళ్ళా తెలుగుదేశం వాళ్ళు అంటారు. ఎందుకంటే ఇద్దరు రైతులు సూసైడ్ అటెంప్ట్ చేస్తే వాళ్ళంతా బోగస్ అని వాళ్ళ మీదనే కేసులు పెట్టినారు. వాళ్ళు బోగస్ అయితే డాక్టర్లు సెలైన్ ఎందుకు ఎక్కించారు గవర్నమెంట్ హాస్పిటల్లో? అంటే డాక్టర్లు కూడా యాక్షన్ అయినా రెండు రోజులు అడ్మిషన్ ఎందుకు పెట్టుకున్నారు? వాళ్ళు నిజంగా దాంట్లో విస్కీ పోసుకొని తాగింటే సెలైన్ ఎక్కేయకూడదు, మజ్జిగిచ్చి పంపించాలి. రెండు రోజులు అడ్మిషన్లో పెట్టుకున్నారు. మరి మీరు చెప్పిందే కరెక్ట్ అయితే ఆ ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు చెప్పండి? అంటే రైతులు ఆత్మహత్యకు పాల్పడితే యాక్షన్ చేసినాడు వీళ్ళంతా సినిమా యాక్షన్ అని కేసులు పెడతారు. రైతు చనిపోతే ఆయన సొంత ప్రాబ్లంలో చనిపోయినాడని మళ్ళీ అట్లా అదే మీరు మాట్లాడతారు. కానీ మీరేం గిట్టుబాటు ధరలు దేనికి ఇవ్వరు? ఉల్లి కూడా పన్నెండు వందలు ఎప్పుడు ప్రకటించినారు? మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులము అందరం మార్కెట్ ఆడు పోయి ఉల్లి పరిస్థితి ఘోరంగా ఉంది, రెండు రూపాయలు కూడా కొనకుండా ఉన్నారు కేజీ, కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డిని పిలిపిస్తాం ఇక్కడికి, మార్కెట్ యార్డుకు రేపు జగన్మోహన్ రెడ్డి రేపు వచ్చేలాగా చూస్తామని మేము స్టేట్మెంట్ ఇచ్చి అక్కడి నుంచి రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడితే రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తామంటే రాత్రికి రాత్రి అనౌన్స్ చేస్తారు పన్నెండు వందలు. రైతుల మీద ప్రేమతో మీరు పన్నెండు వందలు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని భయంతో పన్నెండు వందలు ప్రకటించినారు. కానీ పన్నెండు వందలకి ఎంత సరుకు కొంటున్నారు, ఇప్పటికి ఎంత కొన్నారు, ఎంత రిజెక్ట్ చేసినారు, దానికి లెక్కలు ఉన్నాయి. ఏమన్నంటే ఇప్పటికే ఎక్కువ కొన్నా ఉంటారు. ఎంత కొంటే మీ నాయన సొమ్ము పెట్టుకుంటున్నారా? ప్రజల డబ్బులే కొంటున్నారు. ఈ ప్రభుత్వం సరైనటువంటి గిట్టుబాటు ధరలు ఇవ్వలేక ఫెయిల్యూర్ అయిపోయింది. రైతులకు ఇస్తానన్నటువంటి ఇరవై వేల రూపాయలు ఇవ్వలేక ఫెయిల్యూర్ అయింది. సరిగా ఎరువుల పంపిణీ కూడా చేయలేక దాంట్లో ఫెయిల్యూర్ అయిపోయింది. నాణ్యమైనటువంటి విత్తనాలు వేయలేక ఫెయిల్యూర్ అయిపోయింది. రైతుల విషయంలో అన్ని రకాలుగా ఫెయిల్యూర్ అయినాయి.